నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. ఏదో అంటున్నాడు గదా! ఎందుకు చేసుకుంటాడులే, చాలా ఎక్కువ పవర్‌ఫుల్ గదా! చందు అంతా లో అయిపోయి సూసైడ్ చేసుకునేకి అలా ఎక్స్‌పెక్ట్ చేయలే నేను.
హ్మ్. కానీ మీరు బిగినింగ్‌లో వీళ్ళిద్దరి గురించి రూమర్స్ వస్తున్నాయి అన్నప్పుడు మీకు ఒక 2, 3 ఇయర్స్ బ్యాకే ఈ విషయం గురించి తెలుసు కదా!
తెలుసు. తెలుసు.
బట్ ఈ విషయం ఇంత సీరియస్ అవుతదని మీరు అప్పట్లో ఎక్స్‌పెక్ట్ చేసారా?
100% నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. ఎందుకంటే సినిమాలో ఇవన్నీ కామన్ జరుగుతూనే ఉంటాయి. జరుగుతూనే ఉంటాయి. అంటే నాకెప్పుడు డౌట్ వచ్చే అస
సినిమాలో సినిమాల్లో అని మీరు ఇండస్ట్రీ గురించి మాట్లాడొద్దు. బేసిక్‌గా బయట కూడా జరుగుతూనే ఉంటాయి.
బయట కూడా జరుగుతున్నాయి.
ఇండస్ట్రీ ఏంటంటే సెలబ్రిటీస్ కాబట్టి మీరు కూడా వన్ ఆఫ్ the సెలబ్రిటీయే కాబట్టి ఇప్పుడు బయటకెళ్ళినప్పుడు ఆటోమేటిక్‌గా సెలబ్రిటీస్ చేసేవి బయట కనబడుతూ ఉంటాయి.
అవునవును. అవును.
కానీ మీరు ఇండస్ట్రీ పర్సన్ అయ్యుండి ఇండస్ట్రీ, ఇండస్ట్రీ అని అనడం.
అదే బయట గూడా ఇవన్నీ ఇలా చాలా మటుకు ఇలా జరుగుతున్నాయి.
హ్మ్.
ఒక చిన్న విషయం చందు, నాకు నీ మీద నువ్వు వెళ్ళిపోయినందుకు చాలా బాధగా ఉంది. అండ్ నా ఆవేదనతోని కోపంగా ఉంది. ఈ నేనిచ్చే మెసేజ్‌తోని జనాలు గూడా మారాలని జెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అది గాదు చందు, నువ్వు ఎవరితో మధ్యలో వచ్చిన వేస్టు దానికోసం నువ్వు చనిపోయినావు చందు. లివింగ్ రిలేషన్‌షిప్ పెట్టుకున్నావు. మీ ఇంట్లో వాళ్ళంతా పేషెన్సీ ఉన్నారు. మీ భార్య అసలు దేవత. ఎవ్వరు పరాయి స్త్రీతో ఇట్లా ఉంది అంటే ఏ భార్య తట్టుకోలేదు. అయినా సరే నీ భార్య ఇంటికి రా అని చెప్పి పిలిస్తే నువ్వు వెళ్ళలేదు. అది చాలా బాధాకరమైన విషయం. చందు ఒక్కనికే కాదు అందరికీ సరే. ఇలాంటి లివింగ్ రిలేషన్‌షిప్ పెట్టుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఇప్పుడు పెట్టుకున్నారు. సరే. పిల్లలు ఏమైపోవాలి? చందు నువ్వు వెళ్ళిపోయావు చందు. ఇంతమందిని బాధ సందర్భంలో వదిలేసి నువ్వు వెళ్ళిపోయినావు. ఇప్పుడు పిల్లలు ఏం కావాలి? పిల్లల గతి ఏం కావాలి? నీ పేరెంట్స్ ఏం కావాలి? ఆ చెల్లెలేం కావాలి? ఇంతమందికి ఏం సమాధానం చెప్దామని చెప్పి నువ్వు వెళ్ళిపోయినావు చందు.
కాదు సూర్య గారు. ఈ రిలేషన్ ఇంత స్ట్రాంగ్ అవుతదని మీరసలు అనుకోలేదు బిగినింగ్‌లో.
అదే అస్సలు 100% కూడా ఎక్స్‌పెక్ట్ చేయలే.
నార్మల్‌గా ఏదో జరుగుతుంది. కొద్ది రోజులేలే ఇది అనుకున్నారు.
అంతే. అంతే కొద్ది రోజులే కదా! అవి రూమర్సేనేమో అనే అనుకున్నా తప్ప.
కానీ కొన్ని సోషల్ మీడియాస్‌లో వాళ్ళిద్దరికి పెళ్లి గూడా అయింది అని జెప్పేసి అంటున్నారు. నిజమేనా?
లేదు లేదు. పెళ్లి అవ్వలేదండి. లేదు అవ్వలేదు.
అవ్వలేదా? ఓకే.
అలే 100% చెప్తున్నా. ఇది పెళ్లయింది అనేది మాత్రం రూమర్.
హ్మ్.
లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు అనేది మాత్రం ఓకే. వాస్తవం నేను నమ్ముకుంటా.
హ్మ్.
సరే తప్పొప్పులన్నీ పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళెళ్ళిపోయారు, చనిపోయారు.
హ్మ్.
వాళ్ళ గురించి ఇగ ఎక్కువ నెగెటివ్‌గా మనం మాట్లాడుకోవడం కూడా వేస్టు.
హ్మ్.
జనాలకు ఆల్రెడీ తెలుసు.
హ్మ్.
ఇప్పటి నుండి అయినా సరే జనాలు ఇలాంటి రిలేషన్‌షిప్‌లు పెట్టుకోకుండా పిల్లల్ని చూసుకోండి, భార్యను చూసుకోండి. మీకు నచ్చకపోతే మీకు నచ్చేలాగా మార్చుకొని భార్యతోనే ఉండండి. ఇంట్లో వాళ్ళతో అరే అన్నీ వస్తాయి.
హుహు.
వైపు ప్రాణం పోయింది. ఇప్పుడు ఎట్లా ఇంతమందిని వదిలేసి నువ్వు వెళ్ళిపోయావు చందు. అసలు ఏంటి పరిస్థితి? ఇవి మొత్తం సొసైటీలో అన్నీ ఇవే అండి.
హ్మ్.
అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి. ఏదో ఇప్పుడు మధ్యలో వచ్చిన దానికి ఇచ్చే ప్రిఫరెన్స్ భార్యకెందుకు ఇవ్వట్లేదు? ఫస్ట్ వచ్చిన ఆమె వాళ్ళెందుకంత బోరింగ్ అయిపోతున్నారు? అరే వాళ్ళు నీకు నచ్చేలాగా లేకపోతే నీకు నచ్చేలాగా మార్చుకో భయ్.
హ్మ్.
వేరే వాళ్ళతో ఎందుకు భయ్ నీకు రిలేషన్‌షిప్పు?
ఆ! వీళ్ళని వాళ్ళు ఉంచుకోవడం, వాళ్ళని వీళ్ళు ఉంచుకోవడం, మరి ఇంత డేర్‌గా ఇలా బరి తెగించి ఇలా చేసేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్ సమాజంలో?
మణికొండలో ఫ్లాట్ ఉంది అని చెప్తున్నారు కదా!
అవును.
ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా చందు గారికి?
ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే అప్పుడు స్వాతి చినుకులు, కెరటాలు, దాని తర్వాత ఇంకా వేరే ఏదో సీరియల్ చేసేటప్పుడైతే కొంచెం అయితే ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే ఉండేవి.
ఓకే.
దాని తర్వాత మనోడు మంచిగా మంచి మంచి రోల్స్ వచ్చాయి, చేశాడు. రెమ్యునరేషన్ కూడా బాగానే ఇస్తున్నారు.
ఇప్పుడది ఓన్ ఫ్లాటా అండి?
ఓన్ ఫ్లాటే.
ఓకే. ఎవరిది ఫ్లాట్, చందు గారిదేనా?
అంటే చందు పేరు మీదే ఉంది ఫ్లాట్ అది.
చందు గారి పేరు మీదే ఉంది ఫ్లాట్. కొనింది చందు గారేనా?
ఆ! చందునే.
ఓకే. ష్యూరా?
షూర్ ఇగ చందు తను ఇద్దరిలో ఎవరైతే కొంటేంది అదైతే చందు పేరు మీదే ఉంది.
అట్లా ఎట్లా అవుతది? ఇప్పుడు శిల్ప గారు, చందు గారు కలిపి కొనుక్కున్నారనుకోండి. ఫ్లాట్ ఎవరిదైతే ఏంటి అని మీరు మాట్లాడొచ్చు. ఇప్పుడు పవిత్ర గారు, చందు గారు కొనుక్కున్నప్పుడు ఎవరిదైతే ఏదని మీరు ఎట్లా చెప్తారు? మీరే చెప్తున్నారు అది రిలేషన్ కరెక్ట్ రిలేషన్ కాదు అని చెప్పి. ఇప్పుడు ఆయనకి పిల్లలు, ఇద్దరు పిల్లలు ఆయనకున్నారు.
100% కాదు. కరెక్ట్ రిలేషన్ కాదు.
ఇద్దరు పిల్లలు ఈమెకున్నారు. సో, లీగల్‌గా మాట్లాడినా గాని ఇప్పుడు ఇద్దరు కలిపి కొనుక్కున్నప్పుడు రేపు పొద్దున పిల్లల పిల్లలలో ఎవరి పిల్లలకి వెళ్తది ఆ ఫ్లాట్ మరి?
నాకు తెలిసినంత వరకు 60% అమౌంటు పవిత్ర గారిది.
హ్మ్.
35, 40% అమౌంట్ చందుదని నాకు తెలుసు.
ఓకే.
కానీ చందు ఫ్యామిలీయే ఎక్కువ నష్టపోయింది కాబట్టి, అది మాత్రం చందు పేరు మీదే ఉంది కాబట్టి 100% చందు ఫ్యామిలీకే.
మీ ఫ్రెండనా?
మా ఫ్రెండ్ అని కాదండి.
ఆ!
ఇప్పుడు నష్టపోయింది ఎవరు ఎక్కువ? నాకు చెప్పండి.
ఎక్కువ నష్టపోవడం, ఎక్కువ లాభపడడం గాదు సార్. ఇప్పుడు 2 చేతులు కలిస్తేనే చప్పట్లు.
అవును.
ఎట్ the same time వాళ్ళిద్దరి రిలేషన్ ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కోరుకున్నారు కాబట్టి అక్కడ రిలేషన్ అనేది బాండ్ అయింది. అండ్ ఫ్లాట్ కొనుక్కున్నారు అంటే ఇప్పుడు వాళ్ళ వే ఆఫ్ అంటే వాళ్ళ వ్యూలో చూస్తే ఏంటంటే ఆమెకు కూడా అన్యాయం జరిగిందనే అనుకుంటారు. ఎందుకంటే ఆమె సడెన్‌గా చనిపోయింది. ఇప్పటి వరకు సార్ అసలు ఇక్కడ నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. సరే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు కార్‌లో డ్రైవర్ ఉన్నాడు. ఆ పవిత్ర గారు వాళ్ళ మేనకోడలో సంథింగ్ ఎవరో ఉన్నారు అని చెప్తున్నారు. ఇంతవరకు ఆ మేనకోడలు కెమెరా ముందుకు ఎందుకు రాలేదు? ఆ డ్రైవర్ కెమెరా ముందుకు ఎందుకు రాలేదు? వాళ్ళెవరు రాలేదు ఎందుకు మరి?
ఎందుకు రాలేదంటే ఇప్పుడు మంచి క్వెషన్ అడిగారు మీరు. సరే వాళ్ళు కెమెరా ముందుకు రాలేదు. ఆ!
హ్మ్.
చందు కెమెరా ముందుకొచ్చాడు.
హ్మ్.
అసలు చందు చనిపోవడానికి సగం రీజన్ కూడా మీ మీడియా వాళ్ళే.
అవునా?
100% సగం రీజన్ మీ మీడియా వాళ్ళే.
ఎలా?
ఎందుకంటే చందునే చంపేశాడు.
హ్మ్.
చందు వల్లనే ఇదంతా జరిగింది. చందు నటిస్తున్నాడు. మొన్న కట్టు ఇక్కడ కనిపించింది.
హ్మ్.
ఈరోజు కట్టు లేదు. అసలు ఏంటి అని చందును ప్రశ్నించారు.
హ్మ్.
ఇప్పుడు అంత ఎఫెక్షన్ ఉన్నోడు ఆల్రెడీ ఆమెకు హార్ట్‌లో ఉంది, ప్రాబ్లమ్ ఉందని తెలుసు.
హ్మ్.
ఆ యాక్సిడెంట్ అయినప్పుడే స్పాట్ చనిపోయింది. అంబులెన్స్ కూడా టైంకి వెళ్ళలే అంట, చనిపోయిందని తెలిసింది.
హ్మ్.
అంత ఎఫెక్షన్ ఉండి, అంత ప్రేమగా ఉన్న మంచి ఏదైతే ఏంది, అలాంటి వ్యక్తిని మీ మీడియా వాళ్ళు నెగెటివ్‌గా, నెగెటివ్‌గా, నెగెటివ్‌గా చూయించడం వల్ల తను తట్టుకోలేకపోయిండు. ఆల్రెడీ అతను ప్రాబ్లమ్‌లో ఉన్నాడు. డిప్రెషన్‌లో ఉన్నాడు.
హ్మ్.
మీ మీడియా వాళ్ళు ప్రతిదాన్ని అరిగిన క్యాసెట్ లెక్క దాన్నే చూపించి, దాన్నే చూపించి, దాన్నే చూపించి దానివల్ల కూడా సగం అతను డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి ఏం చేయాలో తెలియక అదొక ప్రాబ్లమ్, ఇదొక ప్రాబ్లమ్. మీ మీడియా వాళ్ళకి కూడా నేను దయచేసి చెప్తున్నా, చూసింది చూసినట్టే రాయండి.
సార్
ఎవరో చెప్పారని రాయకండి.
యాక్చువల్‌గా కాదు సార్. ఇక్కడ ఎలా ఉందంటే మొత్తం తిప్పి, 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 తిప్పి ఫైనల్‌గా మీడియా మీదకి తీసుకొస్తున్నారు. మేబీ కొన్ని మీడియా చానెల్స్‌లో ఏమన్నా నెగెటివ్‌గా మాట్లాడారేమో గాని.
కొన్ని కాదండి.
హ్మ్.
ఆల్మోస్ట్ 90% మీడియా పీపుల్ నెగెటివ్‌గానే మాట్లాడిర్రు.
ఇప్పుడు
చందుయే చంపేసిండు. అతనెందుకు చంపుతాడమ్మా?
హ్మ్.
ఇప్పుడు ఓ చిన్న ఎగ్జాంపుల్. సరే వాళ్ళ లక్కు వాళ్ళకేం అవ్వలేదు. తనకే అలా జరిగింది. ఆల్రెడీ తనకు హెల్త్ ఇష్యూ ఉంది.
హ్మ్.
దానివల్ల హార్ట్ వచ్చి చనిపోయింది.
హ్మ్.
యాక్చువల్లీ మీకు చెప్తున్నా. ఇది ఎక్కడ వీళ్ళిద్దరి రిలేషన్‌షిప్ స్టార్ట్ అయిందంటే వీళ్ళిద్దరూ సెట్‌లో ఉన్నప్పుడు త్రినయని ఆ పవిత్ర అనే ఆంటీ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
నేను ఆంటీ అనే అంటా ఆమెని.
హ్మ్.
పవిత్ర అనే ఆంటీకి బ్రీత్ సరిగ్గా రాలేదంట.
హ్మ్. హ్మ్.
బ్రీతింగ్ సరిగ్గా ఆడకపోతే మనోడు బ్రీత్ ఇచ్చాడంట.
హ్మ్.
అప్పుడు ఈ ఎఫెక్షన్ స్టార్ట్ అయింది.
ఓహ్! బ్రీత్‌తో మొదలైన ఎఫెక్షనా వీళ్ళది?
ఎఫెక్షను.
ఓకే.
ఇలా ఎండ్‌తో స్టార్ట్ అయిపోయింది. ఎండ్‌తో అయిపోయింది.